హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఒక సూపర్ హెల్దీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. Gongura millet rasam rice. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా పర్ఫెక్ట్ రెసిపీ, అలాగే లంచ్ బాక్స్కి కూడా. ముందుగా ఒక కప్పు వరకు మిల్లెట్స్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ లిటిల్ మిల్లెట్ అలాగే ఫాక్స్టైల్ మిల్లెట్ రెండు కలిపి తీసుకుంటున్నాను. ఒక కప్పు వచ్చేలాగా రాత్రంతా కానీ మూడు నాలుగు గంటలు కానీ నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక పావు కప్పు లేదా అరకప్పు వచ్చేలాగా ఇక్కడ పెసరపప్పు అలాగే కందిపప్పు ఒక అరగంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ రెసిపీ మొత్తం నేను నెయ్యితోనే చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసింది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి వేయించుకోండి. దీంట్లోని ఒక రెండు టమాటాలు పెద్దవి తీసుకుంటున్నాను, సన్నగా చాప్ చేసి యాడ్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మగ్గించుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు కారపొడి కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోండి. ఇది బాగా వేయించుకున్న తర్వాత నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, కందిపప్పు అలాగే మిల్లెట్స్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే గోంగూరని కొద్దిగా నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాను. మూడు నాలుగు టేబుల్ స్పూన్లు గోంగూర వేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న కప్పు వేసుకుంటున్నాను. లేదంటే మీరు ఫ్రెష్గా గోంగూర ఆకులు కూడా సన్నగా చాప్ చేసేసి యాడ్ చేసేసుకోవచ్చు. దీంట్లోనే రసం పౌడర్ నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. మీరు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలాగే ఒకటికి మూడు వంతులు వాటర్ వరకు యాడ్ చేసేసుకోండి. నీళ్ళు ఎక్కువ వేయడం వల్ల రసం రైస్ అనేది పల్చగా ఉంటుంది. అలాగే ఈవినింగ్ వరకు కూడా టేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత పప్పు గుత్తితో ఈ విధంగా మ్యాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, చిటికెడు ఇంగువ, ఎండుమిర్చి, మజ్జిగ మిరపకాయలు, దంచిన వెల్లుల్లి, జీడిపప్పు పలుకులు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేశాక ఒకసారి మొత్తం అంతా బాగా ఫ్రై చేసుకొని తాలింపు అంతా కూడా రసం రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఫైనల్గా దీంట్లో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే రసం రైస్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.